దయచేసి ఇప్పుడు మంత్రి గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి.
ఈరోజు మీ గ్రామంలో ఒక పండగ వాతావరణంలా ఉంది. దాదాపు.
ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలా మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఆ ఉన్నత ఉద్యోగాల్లో కూడా ఉన్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. కాబట్టి రెసిడెన్షియల్ పాఠశాలల యొక్క ప్రాముఖ్యత ఉన్నది. ముఖ్యంగా అవి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. 1000 ఉన్నాయి, ఇంకా 1000 పెంచినా ఆశ్చర్యపడాల్సిన విషయం లేదు. పెంచాల్సినటువంటి ధర్మం ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అదే కాకుండా అంబేద్కర్ అభయహస్తం పేరు మీద దళిత బంధు పథకంలో కూడా 10 లక్షలు కాదు 12 లక్షలు ఇస్తామని చెప్పింది. అంబేద్కర్ అభయహస్తం కింద దళితులకు, అదేవిధంగా గిరిజన కుటుంబాలు అన్నిటికీ ఒక్కొక్క కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈ సందర్భంగా మంత్రి గారు ఇక్కడనే ఉన్నారు. మరి వాళ్ళు అయితే ముఖ్యమంత్రి అయితే సంతోషించే వాళ్ళలో మొదటి వాడిని నేను. ఎందుకంటే బీసీలకు ఒకవేళ న్యాయం జరిగేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అవుతారు వీరు. వారికి అది ఉన్నది. ఎందుకంటే ఎన్ఎస్యూఐ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా అయిపోయాడు. పార్లమెంట్ సభ్యుడి నుంచి ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గంలో సర్వీ కొద్ది కాలంలో కూడా మంత్రిగా అయినారు. ముఖ్యమంత్రి కూడా అవుతారనేటువంటి నమ్మకం మాకున్నది. ఏదున్నా మా ముఖ్యమంత్రి దగ్గరికి మేము పోలేము కాబట్టి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక మంత్రి గారికి విన్నవించాల్సినటువంటి అవసరం ఉన్నది. సెంటర్ నువ్వు కూర్చో. 75 సంవత్సరాల్లో కూడా దళితులకు ఏం జరిగిందని లెక్క తీసుకోవాలి. రావద్దు అన్నారా మీరు? అన్నీ ఇస్తారనేటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే మంత్రి గారు నేను ఇస్తాను, నువ్వు మాట్లాడిన తర్వాత.
ఇవాళ ఇది అంబేద్కర్ విగ్రహావిష్కరణ, అది రాజకీయాలతో టీఆర్ఎస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది అద్దు అనవసరం లేని ఇప్పుడు ఆశ్రమం వచ్చి మాటలు ఎవరైనా మాట్లాడేదా? ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవపరుచుకుంటారు? రాజకీయాలు, ప్రభుత్వాలు, ఎన్నికలు, ఓట్లు అవన్నీ అద్దు. అంబేద్కర్ గారు గౌరవిద్దాం, దళిత సంఘాలకు సంబంధం ఏం చేద్దాం చెప్తాం. కానీ అవి ఎందుకు అవన్నీ పంచాయతీ ఖాళీగా ఉంటుంది.
వేదిక మీద ఉన్న అతిథులందరికీ చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి.